ఉండే ఆరు నియోజకవర్గాలకు మధ్యలో ఉంది కాబట్టి జిల్లా చేశాం. జిల్లా అయింది, అది గాలికి ఏ గాలికో వచ్చి అయిపోయింది. ఈ రోజు మళ్ళా మైక్ ఎత్తుకొని చెంచాల దగ్గర సోషల్ మీడియాలో పెట్టేది, మంత్రి పదవి కోసం అమ్ముకున్నాడంట జిల్లాను. రేపు భోజనకి అమ్మేవాడు ఎవడు రా నాయన? అమ్మేవాడు ఎవడు, కొనేవాడు ఎవడు, ఎవడు కొనేవాడు ఎవడు? నేను నా వల్ల ఈ జిల్లా పోతుంది అనుకుంటే ఇప్పుడే రాజీనామా చేస్తా. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, ఇప్పుడు కూడా నా సెల్లో ఉండే ఎనిమిది మంది మంత్రులు కమిటీలో ఉన్నారు. ఎవరెవరికైతే ఈ కొత్త జిల్లాల ప్రతిపాదన లేదో వాళ్ళ మంత్రుల కమిటీలలో మంత్రులు ఉన్నారు కమిటీలు. గత నలభై రోజుల నుంచి నేను నా ఎమ్మెల్యే టికెట్ కోసం ఎంత కష్టపడినాను ఇరవై సంవత్సరాలు ఈ జిల్లా నిలపాలని నేను చేయని మెసేజ్ లేదు. కావాలంటే నేను పెడతా వాళ్ళకు. ఇప్పుడు కూడా దాన్ని చూపించిన హోమ్ మినిస్టర్ పెట్టా చూడయా, మా రెండు పదహైదుకి సార్ మీటింగ్ ఉంది తల్లి, నేను ఎక్కడో ఉన్నాను సార్, నువ్వు పోతావు పోమ్మని పెట్టా. పొద్దున్న ఎనిమిది పదహైదుకు బీసీ జనార్దన్ రెడ్డికి చెప్పిన, ఇన్ఛార్జ్ మినిస్టర్ పోతే ఇది నీకే చెడ్డ పేరు, పాపాలు తగులుతాయని చెప్పిన. చెప్తాను నేను సస్తాను, ఎక్కడికి పోయేది? ఎన్ని జనాల్లో ఊరికేనే ఏదో ఆయన తెచ్చినారంట. ఇప్పుడు ఆయనకేం ఉండాలని లేదు, పంపించేలోనే ఉన్నాడు. వాళ్ళకి లోపల ఏమంటే ఎట్లా చెడగొట్టేస్తే ఈ నింద నా మీద వేయాలా, తెలుగుదేశం పార్టీ మీద వేయాలా, మళ్ళీ మా కంచుకోట మా తాత ఆస్తి అని చెప్పుకునేది మాకు ఉండాలని చెప్పుకుంటాడు. దాని గురించి ఆయన ఆలోచించాల్సిన అవసరం లే. దగ్గరలోనే క్యాబినెట్ లో పెడుతున్నారు. ఎక్కడ పోదు, రాయచోటి జిల్లాలో ఉంటుంది. మన ప్రాంతంలో అన్ని వస్తాయి. రెండో బస్ స్టాండ్ వస్తాయి, స్పోర్ట్స్ కాంప్లెక్స్ వస్తాయి. ఇలాంటి దొంగనాల కోసము మొన్న డిఐజీని కలిస్తే చెప్పిన ఐదు ఎకరాలు ఇస్తాం, మంచి జైలు కట్టేవాళ్ళని చెప్పిన జైలు కూడా కట్టిస్తాం. వచ్చే వచ్చే నెలలోనే ఐదు ఎకరాలు దొరుకుతానంటే కడపలో అక్కడ సెంట్రల్ జైలు కట్టిస్తాం, జిల్లా జైలు చెప్పిన మొన్నే అడిగిన ఐదు ఎకరాలు ఇన్ని సార్ జిల్లా కట్టిస్తాం, జైలు కట్టిస్తామని చెప్పినారు. ఎక్కడికి పోదు, అన్ని చేస్తాం. దయచేసి.